కరెక్ట్గా లైటింగ్ అయితే లేదండి, లోపలికి కరెక్ట్గా పడట్లేదు, అందుకని కరెక్ట్గా చూపించలేకపోతున్నాం. లోపలైతే మీరు చూసుకున్నట్టయితే రాయి అయితే ఈ వాటర్ మొత్తం నిత్యం ఇలాగే వాటర్ ఎప్పుడూ కూడా ఉంటుందటండి. ఈ వాటర్ అయితే వెనకాల మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వాటర్ పడుతూ ఈ రాయి అయితే ఈ విధంగా తయారైందంట. మీరు అక్కడ పైన చూసుకుంటే స్వతహాగా ఈ borra caves అయితే ఏర్పడడం జరిగిందన్నమాట. ఇందాక చెప్పాను కదా, గోస్తన్ నది మొట్టమొదటిగా అది కనబడుతుంది కదా హోలు, అక్కడి నుంచే ఈ గోస్తన్ నది అయితే ప్రవహించి ఈ గుహ అయితే ఈ విధంగా తయారైతే జరిగిందంట. ఇక్కడి నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా వాళ్ళు కనిపెట్టింది ఇక్కడ వీళ్ళు ఆదివాసులు చెప్పేది ఏంటంటే ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి ఒక ఆవు అయితే పడిపోయిందంట. ఈ ఆవు వెతకడానికి వచ్చి ఒక ఆయనకైతే ఈ బొర్ర గుహలు అయితే కనిపించిందంట. అప్పటి నుంచి ఈ బొర్ర గుహలకైతే అందరికి కంటపడింది అనమాట. మీరు ఇక్కడ అన్నీ చూడొచ్చు, చాలా విచిత్రం విచిత్రంగా ఉంటుందండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు దేనికి సంబంధం లేకుండా ఈ స్తంభం అయితే ఏర్పడింది అనమాట. అలాగే చుట్టూ చూడండి, చుట్టూ చూసుకున్నట్టయితే దేనికి అసలు సంబంధం లేకుండా ఈ స్తంభం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా అద్భుతం కదండి. ఈ స్తంభం కూడా చుట్టువైపులు కూడా ఎలాగుందనేది మీరు చూసుకోవచ్చు. మీకు చూసుకుంటేనే చాలా విచిత్రం విచిత్రంగా ఉంటుంది. ఇదండి చూడండి ఎలాగ వాటర్ పడుతుందో, చాలా విచిత్రం విచిత్రంగా ఉంది ఇక్కడైతే. పైన ఎప్పుడు ఈ వాటర్ అనేది ఉంటుందంట. చూస్తున్నారు కదా, ఎంత కూడా తడిసిపోయిందనమాట. GoPro stop recording. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, చాలా అద్భుతంగా ఈ బొర్ర గుహలు అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ విచిత్రమైన సౌండ్స్ అయితే వస్తున్నాయి. అవి గబ్బిలంట, గబ్బిలాలు ఈ గుహల్లో ఏర్పడతాయి ఎక్కువగా, ఈ గుహల్లో నివసిస్తాయంట ఈ గబ్బిలాలు అయితే. ఈ గబ్బిలాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ సొంత సౌండ్స్, ఆ గబ్బిలాల సౌండ్స్ అంటే టైం అయిపోయింది కదండి, ఇప్పుడు 5 అయిపోయింది. 5 ఎంత అయింది టైము? దగ్గరికి మనకి 5:30 అయిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టైం అయితే మనకు 5:30 అయిపోయింది అనమాట. అందుకని ఈ గబ్బిలాలు సౌండ్స్ వస్తున్నాయి. అలాగే ఇక్కడ కరెంటు కూడా పోయింది, చాలా సింహ చీకటిగా అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తానికి బొర్రా గుహలు అయితే మొత్తం అయితే చూస్తామన్నమాట. మా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు.
చెమటలు కారిపోతుంది, అయిపోయింది. ఇదండి టైం కూడా చూసుకోవచ్చు మీరు, 6 అయిపోతుంది. బొర్రగూడ నుంచి అయితే మేము వెళ్ళిపోతున్నాం.
1569.
6925.
29.